80s, 90s ఆ కాలం తెలుగు సినిమా గోల్డెన్ యుగం. చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున ఈ నలుగురే స్టార్ హీరోలు అని అందరూ అనుకునేవారు. కానీ ఆ నలుగురికి ముందు ఒక స్టార్ ఎదిగి వస్తున్నాడు. తన అందం, తన యాక్టింగ్, తన హ్యాండ్సమ్ లుక్స్తో మొత్తం దక్షిణాదినే ఆకర్షిస్తున్నాడు. ఆయనే హీరో సుమన్. సినిమాల్లో ఆయన పాపులారిటీ ఎంత అంటే చాలా ప్రొడ్యూసర్లు చిరంజీవి, నాగార్జున తేదీలు దొరకకపోతే సుమన్ని తీసుకుందాం, సీన్ సెట్ అయిపోతుంది అని చెప్పేవారు. అందానికి అందం, టాలెంట్కి టాలెంట్. సుమన్ టైంలో స్టైలిష్లో హీరోలలో టాప్లో ఉండేవాడు. సహజమైన నటన, రాయల లుక్, మేనరిజం, గ్లామర్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్న ఆయన కెరీర్ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. కానీ ఆ పతనానికి కారణం ఏంటి? ఎందుకు స్టార్ హీరో స్థాయికి వెళ్ళబోయే సుమన్ ఒక్కసారి ఆగిపోయాడు? ఎందుకు ఆయన మీద బ్లూ ఫిలిం కేసు పెట్టారు? ముఖ్యమంత్రి స్థాయిలో సుమన్పై కుట్ర జరిగిందా? అందులో మెగాస్టార్ చిరంజీవి పేరేంటి? ఇవన్నీ మనం ఈరోజు పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా సుమన్ గురించి ఒక చిన్న రివ్యూ తీసుకుందాం. సుమన్ తాల్వార్ తెలుగులో పాటు తమిళం, మలయాళం, కన్నడ సినిమాల్లో కూడా బిజీగా ఉండేవారు. తన కెరీర్ పీక్ టైంలో ఆడిషన్స్ అవసరం లేకుండా హీరోగా ఛాన్సులు వచ్చేవి. హీరోగా మాత్రమే కాదు, కొన్ని సినిమాల్లో ఆయన దేవత పాత్రలు కూడా, పోలీస్ లాయర్ పాత్రలు కూడా చేసి ఫ్యాన్ బేస్ సంపాదించాడు. కానీ ఆ సక్సెస్ వెనుక ఒక ప్రమాదం దాగి ఉంది. ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ, అందుకే ఆరాధన కూడా ఎక్కువ. అది ప్రేమగా మారినప్పుడు మాత్రం సమస్య మొదలైంది. ఇది 1980ల మధ్య కాలం. సుమన్ అప్పట్లో చెన్నైలో సీరియల్ షూటింగ్, సినిమా షూటింగ్లలో బిజీగా ఉండేవారు. తమిళనాడు అప్పటి డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్కి ఒక కూతురు ఉండేది. అతని కూతురు సుమన్కి అభిమానిగా మారింది. తర్వాత అది ఫ్యాన్ లెవెల్ని దాటి ప్రేమ స్థాయికి వెళ్ళిపోయింది. సుమన్ షూటింగ్ ఎక్కడ ఉంటే ఆమె అక్కడికి వెళ్ళేది. రోజంతా షూటింగ్ చూడటమేమో, అతనితో మాట్లాడటమేమో చేసేది. అయితే సుమన్ మాత్రం చాలా డిసిప్లిన్గా అమ్మాయితో ఎలాంటి రొమాంటిక్ రిలేషన్ పెట్టుకోలేదు. కానీ ఆ ప్రేమలో ఉన్న అమ్మాయి మాత్రం ఇంటి మాట వినలేదు. తనకు పెళ్ళైపోయిన తర్వాత కూడా సుమన్పై మోజు తగ్గలేదు. ఈ వ్యవహారం చివరికి ఆమె తండ్రి అప్పటి డీజీపీ చెవిలో పడింది. అతను కోపంతో ఊగిపోయాడు. నా కూతుర్ని ఫిలిం హీరో వశపరుచుకున్నాడు అని అనుకున్నాడు. ఆ విషయం అప్పటి తమిళనాడు ముఖ్యమంత్రి ఎంజీఆర్ దృష్టికి కూడా వెళ్ళింది. ఎంజీఆర్ ఆ కాలంలో అన్నీ చూసే నేత. హీరోగానే కాకుండా సూపర్ స్టార్, ప్రజానాయకుడు. ఆయన సుమన్ పిలిపించాడు. నువ్వు యంగ్ హీరోవు, నీ భవిష్యత్తు చాలా గొప్పది, ఇలాంటివి దూరంగా ఉంచుకో అని సలహా ఇచ్చాడు. కానీ సుమన్ ఇచ్చిన సమాధానం మాత్రం ఎంజీఆర్కు బాగా నచ్చలేదు. సుమన్ చెప్పినట్టు అది నాకు కాదు సార్, మీరు చెప్పాల్సింది ఆ అమ్మాయికి, అంటే తనకు దోషం లేదని అర్థం.
కానీ ఎంజీఆర్ దాన్ని అహంకారంగా తీసుకున్నారు. అదే తప్పు. ఆ సమాధానం వల్ల ఎంజీఆర్, డీజీపీ ఇద్దరూ సుమన్పై విరుచుకుపడ్డారు. వడయార్ అనే లిక్కర్ కాంట్రాక్టర్ కూడా ఈ కుట్రలో భాగమయ్యాడు. వడయార్ కూతురుని సుమన్ ఫ్రెండ్స్ ప్రేమించడం వల్ల వడయార్ కూడా ఆగ్రహంతో ఉన్నాడు. ఇక దీంతో ముగ్గురు కలిసి ఒక ప్లాన్ వేశారు. సుమన్ ఎదగకూడదు అని నిర్ణయించారు. ప్లాన్ కూడా బాగా పెద్దది. సుమన్ మీద బ్లూ ఫిలిం చేస్తున్నాడని తప్పుడు ఆరోపణలు పెట్టి మీడియాకు లీక్ చేశారు. సాక్ష్యాలు లేకపోయినా న్యూస్ పేపర్లలో హెడ్లైన్స్ వచ్చాయి. Actor Suman caught in blue film case. Suman shock అయ్యాడు. ఆయన స్నేహితుడి దగ్గర ఒక క్యాసెట్ షాప్ ఉండేది. ఆ షాప్ నుండి కొన్ని క్యాసెట్లు దొరికాయని పోలీసులు చెప్పి అది బ్లూ ఫిలిం అని కేసు వేసి సుమన్ అరెస్ట్ చేశారు. తప్పుడు ఆరోపణలతో జైలుకి వెళ్ళిన సుమన్ తన జీవితం మొత్తమే నాశనమైందనుకున్నాడు. ఆయనపై బలమైన సాక్ష్యాలు లేవు, కానీ పొలిటికల్ ప్రెషర్ వల్ల బెయిల్ కూడా ఇవ్వలేదు. సుమన్ కొన్ని నెలలు జైల్లో గడిపాడు. తర్వాత గవర్నర్ సార్ సహాయంతో ఆయన అమ్మ కాంటాక్ట్ ద్వారా బెయిల్ వచ్చింది. కానీ బయటకు వచ్చేసరికి పరిస్థితి మరింత దారుణం. స్నేహితులు, నిర్మాతలు, డైరెక్టర్లు ఎవ్వరూ ముందుకు రాలేదు. పెట్టుబడి పెట్టిన వాళ్ళు కూడా సుమన్ పేరు చెడిపోయింది అని వెనక్కి తగ్గారు. ఇలా స్టార్ హీరో కావాల్సిన సుమన్ కెరీర్ కూలిపోయింది. అప్పటి మీడియా, రాజకీయ ఒత్తిళ్లు ఆయన జీవితం మార్చేశాయి. ఇక ఇక్కడే వస్తుంది మరో పేరు, చిరంజీవి. సుమన్ అరెస్ట్ వెనుక చిరంజీవి ఉన్నారనే వార్తలు అప్పట్లో గట్టిగా వినిపించాయి. సుమన్ను తొలగించేసి చిరంజీవిని హీరోగా ఎదిగాడు అని గాసిప్స్ వచ్చాయి. కానీ దర్శకుడు సాగర్ సుమన్కు అత్యంత సన్నిహితుడు. ఓ ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని స్పష్టంగా ఖండించారు. సుమన్పై వచ్చిన బ్లూ ఫిలిం ఆరోపణలు వట్టి పుకార్లు, అందులో చిరంజీవికి ఎలాంటి పాత్ర లేదు అని సాగర్ చెప్పాడు. అయితే ఆ పుకార్లు ఎందుకు పుట్టించారు? ఎందుకంటే ఆ కాలంలో ఇండస్ట్రీలో పవర్ షిఫ్ట్ జరుగుతోంది. కొత్త హీరోలు వస్తున్నారు, పాత వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఎవరైనా ఎదగబోతే మరొకరికి అసూయ. సుమన్ కూడా అటువంటి పొలిటికల్ ఫిలిం ఇండస్ట్రీ గేమ్లో ఇరుక్కుపోయాడు. సుమన్ తర్వాత కాలంలో తిరిగి కొన్ని మంచి సినిమాలు చేశారు. సీతారామయ్య గారి మనవరాలు, బావగారు బాగున్నారా, శ్రీరామరాజ్యం లాంటి సినిమాల్లో సపోర్టింగ్ రోల్స్ చేశారు. ఇప్పుడు కూడా ఆయన సినీ పరిశ్రమలో గౌరవనీయ వ్యక్తిగా కొనసాగుతున్నారు. కానీ ఈ కథ మనకు చెబుతుంది, సినిమా గ్లామర్ వెనుక ఎన్ని రాజకీయాలు, ఎన్ని కుట్రలు దాగి ఉంటాయో. ఒక తప్పు మాట, ఒక రాజకీయ లింకు, ఒక పుకారు ఒక మనిషి జీవితాన్నే మార్చేయగలదు. సుమన్ లాంటి టాలెంటెడ్ నటుడు ఒక తప్పుడు కేసు వల్ల తన కెరీర్ను కోల్పోయాడు. అయినా కూడా ఆయన మనసులో ఎలాంటి కసి లేకుండా ఇప్పటికీ న్యాయం ఆలస్యంగా అయినా జరిగిందని మాత్రమే అంటాడు. మరి ఈ బ్లూ ఫిలిం కేసు వెనుక ఉన్న రాజకీయ గేమ్ ఎంత నిజమో ఎంత వదంతో అనేది ఇప్పటికీ ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. కానీ ఒక విషయం మాత్రం ఖాయం, సుమన్ గౌరవాన్ని ఆయన తిరిగి సంపాదించుకున్నారు. ఒక స్టార్ను నాశనం చేయటం సులభం, కానీ నిజాన్ని దాచడం అంత సులభం కాదు. ఇదే సుమన్ కథ మనకు నేర్పే పాఠం. ఇలాంటి వాస్తవ కథనాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.